ఎంకరేజ్ చేసుకొని ఆ దయ్యాలను కొద్దిగా పత్తిక పక్కకు పెట్టి ముందుకు పోవాలి. ఏ పార్టీలోనైనా ఇది సహజం. సమాజంలో మంచి చెడు ఎట్లుంటుందో నాయకులు కేసీఆర్ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, అక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్ కావచ్చు, ఎవరైనా సరే ఆ అనాలిసిస్ చేసుకొని ఎవరిని ముందల రాకేష్
రాకేష్ రాకేష్.
ఓకే అవి ఇప్పుడు దయ్యాలు ప్రతి పార్టీలో ఉంటారు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఈరోజు భారతదేశంలో అటు ప్రధానమంత్రి గారు కావచ్చు, ఇటు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కావచ్చు, లాంగ్ టర్మ్ ప్లాన్ తోటి పనిచేస్తూ ఉన్నారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత వంద సంవత్సరాలు అంతవరకు మన లక్ష్యాలు ఏముండాలి, భారతదేశం ఎట్లుండాలి అని చెప్పి పిఎం గారు ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆవిష్కరిస్తే, మన తెలంగాణ రాష్ట్రం ఎట్లుండాలి, ఎటువంటి అభివృద్ధి ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో, విజన్ ఏముండాలి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు Telangana vision twenty forty seven వారు ఆవిష్కరిస్తూ ఉన్నారు. వాళ్ళ కోవలోనే మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా ఉండాలి, దానికి ఏమేం మనము ఇన్పుట్స్ కావాలా, భవిష్యత్తులో ఎటువంటి ప్రాజెక్ట్స్ మనము తీసుకురావాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ ప్రాజెక్ట్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో రాబోయే ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు మహబూబ్ నగర్ కార్పొరేషన్, ఈ పట్టణము, ఈ చుట్టుముట్టు ప్రాంతాలు ఎట్లా అభివృద్ధి చెందాలి, ఒక నిర్దిష్టమైన ప్రణాళికాబద్ధంగా ఎట్లా మన మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మేము కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ ఆలోచనలో భాగంగానే మనం ఇప్పుడున్న మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న కీలకమైన సమస్యలను ఐడెంటిఫై చేయడం, భవిష్యత్తు గ్రోత్కి అడ్డంకులుగా ఏమేం సంభవించవచ్చో వాటిని ఎట్లా తొలగించుకోవాలో అని చెప్పి ఎక్స్పర్ట్స్ తోటి, సర్వే ఏజెన్సీస్ తోటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి కసరత్తు మొదలుపెట్టినాం.
కన్సల్టెంట్స్ని పిలిచి సర్వే రిపోర్ట్లు ఇప్పించినాం. దాంట్లో ప్రధానంగా ఒక మూడు నాలుగు అంశాలు మన మహబూబ్ నగర్ పట్టణాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి కావలసిన ఏర్పాట్లు, ఏర్పడబోయే అడ్డంకులు, ఈ రెండింటి మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఇది మీటింగ్లో చెప్పడం జరిగింది. మా నాయకులతోటి కూడా నేను షేర్ చేసుకున్నాను. ప్రధానమైన అడ్డంకులు ఏంది అంటే నగరంలో ట్రాఫిక్ సమస్య ఒకటి, నేషనల్ హైవేస్ పక్క నుంచి పోతున్న మొబిలిటీ ఎక్కువైపోయింది. ఇక్కడ industries, resettlements, settlements, colony growths ఇబ్బడి ముగ్గు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి భవిష్యత్తు కోసం మనకు ఇంకొక బైపాస్ రోడ్ అవసరం డైవర్షన్కి అని చెప్పి ఆలోచన చేసి అందులో భాగంగా దానికోసం కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకొని దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ నితిన్ గడ్కరీ గారు మొన్న కూడా వచ్చి నెక్స్ట్ అకౌంట్ ఇయర్లో దాన్ని ఫైనాన్స్లో పెడతాము, అది ఖచ్చితంగా పూర్తి చేస్తాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం చొరవతోటి అది బీజం పడ్డది. ఇంకొకటి ప్రధానంగా ఇక్కడ హ్యూమన్ రిసోర్సెస్ని డెవలప్ చేయాలా. ఇక్కడ ఉపాధి అవకాశాలు మిగతా పట్టణాల కంటే ఎక్కువ రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ ఇక్కడ లేవు. అటవీ సంపద కావచ్చు, ఖనిజ సంపద కావచ్చు, లేదు జల సంపద కావచ్చు, మన మహబూబ్నగర్ పట్టణానికి లేదు. కాబట్టి మనకున్న ఏకైక అస్త్రం హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. ప్రపంచంలో ఈరోజు భారతదేశం పేరెన్నికగన్నది ఒక సాఫ్ట్ పవర్గా ఎదిగింది అంటే మనము మన హ్యూమన్ రిసోర్సెస్ని డెవలప్ చేసుకున్నాం. ఐఐటీస్ను పంతొమ్మిది వందల యాభై అరవై దశకంలో ఏర్పాటు చేసుకున్నాం, ఐఐఎమ్స్ ఏర్పాటు చేసుకున్నాం, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకున్నాం, డిఫెన్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకున్నాం, అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకున్నాం, కుల వృత్తులకు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంత గొప్ప ప్రయత్నం ఇక ఇరవై ముప్పై సంవత్సరాలు జరిగింది కాబట్టి ఈరోజు లక్షలాది మంది నిపుణులు మన దేశం నుంచి తయారైపోయి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మల్టీనేషనల్ కంపెనీలలో వాళ్ళు ప్రధాన కీలకమైన భూమిక పోషిస్తూ భారతదేశ కీర్తి ప్రతిష్టలను, ఔన్నత్యాన్ని పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఒక్క రోజుతో అయ్యే పని కాదు. నిరంతర కృషి, నిరంతర శ్రమ, సుదీర్ఘ విజన్ నాయకులకు, రాజకీయ నాయకులకు, అడ్మినిస్ట్రేషన్కు ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. మహబూబ్ నగర్కి ఇప్పటిదాకా అది కొరవడింది. మన జాగ్రఫికల్ లొకేషన్ చాలా అద్భుతమైన లొకేషన్. ఇక్కడి నుంచి అటు రాయచూరు, కర్ణాటక, మహారాష్ట్రకు పోవడానికి అనేక పట్టణాలకు ఇది ట్రాన్సిట్ పాయింట్. గోవాకు పోయే వాళ్ళు కూడా ఇదే రూట్ ఎంచుకుంటూ ఉంటారు.
బెంగళూరు పోయేదైతే మనకు జాతీయ రహదారి మన పక్క నుంచే పోతా ఉంది. రాయచూరు, షోలాపూరు, కొల్లాపూరు ఇవన్నిటికీ కూడా ఇది ట్రాన్సిట్ పాయింట్ మహబూబ్ నగర్. దీని ఇంపార్టెన్స్ని గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ దీని గురించి అర్థం చేసుకోలే. మనం ఎంత కీలకమైన పొజిషన్లో మనం ఉన్నాము అంటే దీన్ని మనం అడ్వాంటేజెస్గా తీసుకోవాలి. విద్యాపరంగా కానీ ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా మహబూబ్ నగర్కు విశేషమైన భవిష్యత్తు ఉంది. రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్లో కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ హబ్బు, ఎడ్యుకేషనల్ హబ్గా మనం దీన్ని తీర్చిదిద్దుకుంటే ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సార్థకత చేకూరుతుంది. అందుకే ఆ దిక్కుగా ఆలోచనలు చేసి మొట్టమొదటగా మనకు ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచన చేసి పాలమూరు విశ్వవిద్యాలయం మనకు మహబూబ్ నగర్కు ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన కానుక. ఆ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఈరో ఇక్కడ అధ్యక్షుడిగా ఉండి అన్ని నాయకులను కలుసుకొని ఒక పెద్ద ఉద్యమం చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు మనకు పాలమూరు యూనివర్సిటీతో పాటు ఇంకా నాలుగు యూనివర్సిటీలు తెలంగాణలో ఇవ్వడం జరిగింది. అది తెలంగాణ ఉద్యమ ఫలితం. ఆ ఇన్స్టిట్యూట్ని మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి మొట్టమొదటగా ఎడ్యుకేషన్ హబ్కు కావాల్సిన మొదటిది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసుకోవడం. ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజు తీసుకొచ్చి వంద కోట్ల ఫండ్ కూడా తీసుకొచ్చి ఇప్పుడు దానికి ఈ సంవత్సరం మనకి ఇంజనీరింగ్ లా అడ్మిషన్స్ జరుగుతాయి. దానితో పాటు ఒక ప్రభుత్వ కాలేజీ ఉంటేనే సరిపోదు, చుట్టుముట్టు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎడ్యుకేషన్ది క్రియేట్ చేయాలని చెప్పి ఒక సుదీర్ఘమైన ఆలోచన, కృషి, పెద్దలను ఒప్పించడం, ఇవన్నీ చేయడంతో ఈరోజు మనకు ట్రిపుల్ IT సాకారం కాబోతా ఉంది. దాదాపుగా ఐదు వందల కోట్ల పైచిలకు బడ్జెట్ ఉంటుంది. మహబూబ్ నగర్ పట్టణానికి, ఈ చుట్టుముట్టు ప్రాంతానికి ఇంత పెద్ద బడ్జెట్ తోటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ప్రాజెక్టు రాలే, సింగిల్ ప్రాజెక్టు అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులను పక్కన పెడితే. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి, మహబూబ్ నగర్ పట్ల వారికి ఉన్న ప్రేమతోటి మనం సాధించుకోబోతా ఉన్నాం. ఇది మహబూబ్ నగర్ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. అలాగే ఈరోజు మనకు ఫండ్స్ అవైలబిలిటీ పెరిగింది. చాలామంది అనుకోవచ్చు ఆ ఫండ్స్ వస్తుంటాయి, కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం ఇస్తుంది, రావు. స్కాలర్షిప్స్ ఎవరికి ఇస్తారు? క్లాసులలో లాస్ట్ వచ్చే విద్యార్థికి స్కాలర్షిప్ ఇయ్యరు. టాప్ ఫైవ్లనో టెన్లనో ఫిఫ్టీన్లనో ఉన్న విద్యార్థుల